హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సినీ పరిశ్రమలో మరో విషాదం, స్టార్ సింగర్ భర్త మృతి అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక బాలీవుడ్తో పాటు తెలుగు, తమిళ్, మలయాళం అన్ని భాషల్లో ఎన్నో పాటలతో ప్రేక్షకుల్ని మెప్పించింది ఉషా ఉతుఫ్. ఇక స్టార్ సింగర్గా ఎదిగి పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులు కూడా అందుకుంది. ఇక ప్రస్తుతం వయసు పెరగడంతో అడపాదడపా పాటలు పాడుతూ టీవీ షోలలో కనిపిస్తున్నారు ఉషా ఉతుఫ్. ఇక తాజాగా ఉషా ఉతుఫ్ భర్త మరణించాడు. ఇక ఉషా ఉతుఫ్ భర్త జానీ చాకో ఉతుఫ్ నిన్న రాత్రి హార్ట్ అటాక్తో మరణించారు. నిన్న రాత్రి కోల్కతాలోనే ఇంట్లో ఉండగా జానీ చాకోకి హార్ట్ అటాక్ వచ్చింది. వెంటనే స్పందించి కుటుంబ సభ్యులు హాస్పిటల్కి తీసుకువెళ్లారు. కానీ ఈ మధ్యలోనే ఆయన తుదిశ్వాస విడిచారు. ఇక డెబ్బై ఎనిమిదేళ్ల వయసులో ఈయన మరణించారు. ఇక దీంతో ఉషా ఉతుఫ్, ఆమె కుటుంబం తీవ్ర విషాదంలో మునిగింది. ఇక ఉషా ఉతుఫ్ భర్త జానీ చాకో మృతిపై పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు సంతాపం తెలియజేస్తూ నివాళులు అర్పిస్తున్నారు.